ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమానికి స్వాగతం. మన కార్యక్రమంలో భాగంగా సంపూర్ణంగా ఆరోగ్యవంతులుగా ఎలా ఉండాలి, అలా ఉండాలంటే గనక ప్రకృతి వైద్య విధానం మనందరికీ ఎలా తోడ్పడుతుంది, మన జీవనశైలి విధానాలు ఎలా ఉండి మన ఆలోచనలు ఎంత బాగుంటే మనందరికీ ఆరోగ్యం అందం వరిస్తుందో ఆ విశేషాలని ఈ రోజు స్పెషల్ ఎపిసోడ్లో భాగంగా తెలుసుకుందాం. నమస్కారం కేడి గారు.
నమస్కారం.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అమ్మా.
మరి కేడి గారు అనుకుంటా కిషోర్ దాస్ గారు అనండి.
తప్పనిసరిగా. అంటే మీరు ప్రేక్షకులకి బాగా కేడి గారనే అలవాటు మరి.
కేడి అంటే వేరే అర్థాలు ఉన్నాయి, కేడి గారు అంటే వేరే అర్థాలు కూడా ఉన్నాయి, నోన్ డిప్రడేటర్ అని.
కిషోర్ దాస్ గారు, మీరు ప్రేక్షకులందరికీ విభిన్న పాత్రలో చాలాసార్లు కనిపించారు. కానీ అసలు మీ జర్నీ అనేది ఎలా మొదలైంది, మీరు అసలు ఏం చేస్తూ ఉంటారు ప్రొఫెషనల్గా, ఒకసారి ప్రేక్షకులు వివరిస్తారా?
ఏమమ్మా మూడు పూట్ల భోజనం చేస్తాను,
<laughs>
కొంచెం ఎక్కువే తింటాను మిగతా వాళ్ళకన్నా. ఎనభై ఐదులో హైదరాబాద్ వచ్చాను. జర్నలిస్ట్గా ఒక పది పదిహేను ఏళ్ళు ఉద్యోగం చేశాను. తర్వాత కొన్నాళ్ళు అడ్వర్టైజింగ్లో పనిచేశాను.
అయ్యా.
తర్వాత యాంకరింగ్, acting లోకి వచ్చేసాను.
ఓకే.
acting అన్నిటికన్నా బాగుంది.
అవునా? అంటే acting చేయాలి అన్న ఆలోచన ఎందుకు మొదలైంది?
ఎలా చిన్నప్పుడు ఎప్పుడో ఒకటి అర డ్రామాలు చేశాను, అనుకోకుండా ఈ ఫీల్డ్కి వచ్చేసాను. చాలామంది హెల్ప్ చేశారు నాకు. acting రాకపోయినా బిగినింగ్లో నన్ను భరించారు, ట్రైన్ చేశారు అంజద్ బాబు లాంటి వాళ్ళు. దాంతో స్థిరపడిపోయాను.
ఓకే.
అది నాకు చాలా డౌట్లు ఉన్నాయి డాక్టర్ గారు.
తప్పనిసరిగానండి.
ఆయిల్స్ ఏది మంచిది?
ఆయిల్ వెరైటీని మనం చూస్తున్నాం తప్ప ఆయిల్ మరిగినప్పుడు వచ్చిన డ్యామేజ్ అనేది ఏ ఆయిల్కైనా జరుగుతున్నదండి. అది రెండు వందల ఇరవై నుంచి రెండు వందల అరవై డిగ్రీలు వేడికి మధ్యలో ఆయిల్ పొగ రావాలి అంటే, మనం పదార్థం వేయాలంటే పొగ రావాలి, మరగాలి అంటాం.
ఓ
మరగటం అనేది అంత వేడెక్కితే కానీ మరగదు. ఆ వేడెక్కిన ఆయిల్లో కొవ్వులు కూడా చెడిపోతున్నాయి. అది ఆలివ్ ఆయిల్ అయినా చెడిపోతాయి. ట్రాన్స్ ఫ్యాట్ అంటారు దాన్ని, హార్డ్ ఫ్యాట్ అంటారు. ఫ్యాట్లన్నీ చెడిపోయి హార్డ్గా మారిపోతాయి. ఇలా చెడిపోయిన కొవ్వుల్ని మనం ఏమేసి తిన్నప్పటికీ అది లోపలికి వెళితే, అది ఏ రకం ఆయిల్ మార్చి తిన్నా, ఆలివ్ ఆయిల్ తిన్నా అవయవాలు డ్యామేజ్ అవటం, కొలెస్ట్రాల్, బ్రెయిన్ క్లాట్స్ కానీ హార్ట్ బ్లాక్స్ ఇట్లాంటివన్నీ రావటం ఎక్కువ కామన్గా జరుగుతున్నాయి.
ఏది మంచిది అంటే కుసుమ నూనె అంటారు, పల్లి నూనె అంటారు. వీటిల్లో ఉన్న ఉన్నంతలో ఏ నూనె అంటే ఇప్పుడు ఒకేసారి అయితే మానేయలేం కదా.
అవునండి, అవునండి.
ఉన్నంతలో ఇప్పుడు ఏ నూనె వాడుకుంటూ వెళ్ళాలి మా మానే దశలో, మానే క్రమంలో? మీరైతే అసలు ఉప్పు కూడా తినొద్దు అంటారు, అది తర్వాత చర్చిద్దాము.
<laughs>
మీరు అడవులకి పంపించేస్తారు మనుషుల్ని.
ఏ ఆయిల్ వద్దనేది మేము చెప్తాను తప్ప ఏ ఆయిల్ రకం వాడమని మాత్రం నేను చెప్పను. అది మీకు ఏది కన్వీనియంట్ అది వాడుకోవటం.
ఏ కా ఏ ఆయిల్ అయినా అదే ఇబ్బందికరమే.
అంతే అంతే.
ఉప్పు అసలు తినొద్దు అంటారా సార్?
తినకపోతే కాస్త ఎక్కువ కాలం జీవించవచ్చు, ఎక్కువ కాలం ఆరోగ్యంగా ఉండొచ్చు, జబ్బులు మందులు లేకుండా పోతాయి, జబ్బులు రాకుండా ఉంటాయి. అది ఎన్నో
ఉప్పు తినకపోతే బుర్ర పని చేయదంటారు.
ఇప్పుడు మరి నాకు బాగానే పనిచేస్తున్నదా లేదంటారా?
మీరు అసలు తినరా?
తిన్న మరి ముప్పై ముప్పై ఐదు ఏళ్ళని తింటలేదు. మమ్మల్ని ఏమనుకుంటారు, బుర్ర పని చేయనోడు అనుకుంటున్నారా జనాలు?
మీరు మీరు ఒక స్వామీజీ స్టేటస్కి వచ్చేసారు మెల్లగా.
<laughs>
క్రమంగా ఆహారం గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ మీరు ఇక భక్తి ప్రవచనాలు చెప్పినా కూడా ప్రజలు వినేస్తారు.
అయ్యా
మీరు ఏది చెప్పినా అది సత్యం అని నమ్మే స్థాయికి సొసైటీ వచ్చేసింది. నాకు తెలియదు అసలు మీరు ఉప్పు ఇంతకాలంగా తినట్లేదు అన్న విషయం.
సార్ ఇంకొక విషయం, మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, పొద్దున్నే ఎక్సర్సైజ్ చేస్తాడు.
అయ్యా అయ్యా
మరి నేను సాయంత్రం మొత్తం బంద్ చేశాను రా, హ్యాపీగా సాయంత్రం నాలుగు పెగ్గులు తాగొచ్చు కదా అంటాడు. అంటే ఒక కష్టపడి ఉదయం పూట ఎక్సర్సైజ్ చేసి జాగింగ్ చేసేసినంత మాత్రాన సాయంత్రం తాగేసిందంతా కరిగిపోతుందా?
అసలు ఎప్పుడూ కూడా
తాగుడు మంచిది కాదని అనదు సార్ ఈ సందర్భంలో.
అదే అదేనండి. సహజంగా వాళ్ళు తిన్నది ఖర్చు పెట్టారు, క్యాలరీస్ రూపంలో బర్న్ అయినాయి. కానీ ఆహారంలో మనకి పిండి పదార్థాలు, కొవ్వు పదార్థాలు ఇవన్నీ ఖర్చు అవ్వచ్చు. కానీ ఆహారం వండుకునే తీరులో నేను ఇంత కష్టపడుతున్నాను కదా అని ఇంతంత నూనెలు పోసుకుని ఇంతంత ఉప్పులు వేసుకుంటే ఈ మొత్తం బర్న్ అవ్వవు, ఈ మొత్తం బయటికి రావు, ఇవి పేరుకుంటాయి. అందుకనే కూలి పని చేసుకునే వాళ్ళు కూడా హార్ట్ అటాక్స్ వస్తున్నాయి ఈరోజు.
మత్తు పానీయం డైజెస్ట్ అయిపోద్దా?
అవ్వదండి. అది లివర్ సెల్స్ని మీరు ఎవరు ఎట్లాంటి వాళ్ళైనా సరే లివర్ సెల్స్లో పేరుకోవటం, వాటిని డ్యామేజ్ చేయటం, నర్వస్ని ఇరిటేట్ చేయటం, ఇవన్నీ సహజంగా డ్యామేజ్ డ్యామేజ్ ఎవరినైనా అదేం వదలదు. కాకపోతే ఎవరిని ఇది తక్కువ డ్యామేజ్ చేస్తుందంటే ఆల్కహాల్తో పాటు ఫ్రూట్ జ్యూసులు ఎక్కువ తాగి, ఫ్రూట్స్ ఎక్కువ తిని, నట్స్ డ్రై నట్స్ ఎక్కువ తినేవాళ్ళని అంత తొందరగా డ్యామేజ్ చేయకుండా స్లోగా చేస్తుంది. ఎందుకంటే ఈ పోషకాలన్నీ ఆల్కహాల్ యొక్క డ్యామేజ్ని కాస్త తట్టుకునేటట్టు లివర్కి సపోర్ట్ చేస్తాయి, డిలే చేస్తాయి.
డిలే చేస్తాయి.
అంతేగాని అసలు ఆల్కహాలే తిండిలా భావించి పొద్దున పూట నుంచి సాయంకాలం మూడు పూట్ల తాగే బ్యాచ్ ఉంటారు, వాళ్ళకి డైరెక్ట్ డ్యామేజ్ కదా. అందుకని చిన్న ఏజ్లోనే వాళ్ళకి లివర్ ఫెయిల్ అవ్వటం ఇవన్నీ జరుగుతుంటాయి అన్నమాట.
జరుగుతుంది.
అవును, జై శ్రీరామ్.
ఇతర దేశస్తులు ఆల్కహాల్ రోజు తాగుతారు, కానీ రోజు nuts, fruits, salads, dry nuts తింటారు కాబట్టి వాళ్ళు ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు తాగినా లివర్ డ్యామేజ్ జరగదు.
తర్వాత వాళ్ళ శీతోష్ణ స్థితి పరిస్థితులు కూడా వేరు కదా.
ఆ పరిస్థితులు ఆల్కహాల్ కవర్ చేయడానికి ఏమీ లేవండి, అది అపోహ మాత్రమే. టెంపరేచరుకి ఆల్కహాల్ సంబంధమే లేదు అసలు, అసలు అదేముండదండి.
ఆహా, చలి దేశంలో మందు మద్యపానీయాలు తప్పనిసరి, వాళ్ళు తాగుతారు అంటారు.
ఆ దేశం అంతా తాగుతున్నారు కాబట్టి అట్లా చెప్పుకుని, తాగని వాళ్ళు అట్లా అని చెప్పుకుని ఇక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళారనుకోండి, చలి దేశంలో కూడా తాగాలని చెప్పుకుని తాగుతున్నారు,
అవును,
హ్మ్.
ఎవడ కామెంట్ సాకు అంతే తప్ప.
అదొక సాకు. హాని హాని
ఇప్పుడు ఏమండి, చలి దేశంలో చలి తట్టుకోవడానికి జంతువులు మందు తాగుతున్నాయా?
లేదుగా.
అది ఎట్లా తట్టుకున్నాయంటే
జంతువులు మనకన్నా చాలా ఇంటెలిజెంట్ సార్. సార్ నాలికను అదుపులో పెట్టుకోవడం ఎలా?
మీ నాలుకని పుట్టించిన ఆయన అడగండి.
ఆయన వల్ల కావట్లేదు.
అంటే నా కాదు, నా నాలుకని అదుపు పెట్టుకోవడం నాకు తెలిసింది, కానీ ఎదుటి వాళ్ళ నాలుకని అదుపు ఎట్లా చేసుకోవటం అనేది
చాలాసార్లు అడిగాను తిరుపతి వెళ్ళి. మానసిక శాస్త్రం ఏమో. సార్ డయాబెటీస్ ఉన్నోళ్ళు ఫ్రూట్స్ తినకూడదు, అసలు బొత్తిగా ఫ్రూట్స్ జోలికి పోకూడదు అంటారు.
ఇది తప్పేనండి. అంటే మామిడి పళ్ళు, అరటి పళ్ళు, పనస తొనలు, సపోటా, సీతాఫలం, ఖర్జూర పళ్ళు ఎప్పుడన్నా తిన్నా ఒకటి అర ముక్క తినాలి తప్ప ఎక్కువ తినకూడదు. ఇవి ఇవి మాత్రం రిస్ట్రిక్టెడ్గా కొద్ది దేవుడి ప్రసాదం లాగా తినాలి వీటిని. ఇవి కాకుండా మిగతా ఫ్రూట్స్ ఉన్నాయి చూసారా, అవన్నీ సరిపడా తినొచ్చు.
నారింజ, పైనాపిల్, యాపిల్,
పైనాపిల్, యాపిల్, జామకాయ, రేకాయ, కమల, బత్తాయి ఇవన్నీ సరిపడా తినొచ్చు. వీటికి ఎక్కువ చక్కెర ఇందులో ఎక్కువ ఉండదండి. ఈ ఫ్రెండ్లీ ఫ్రూట్స్ అంటారు డయాబెటీస్ ఉన్న వాళ్ళకి. అవి ఎక్కువ తీపి ఉన్నాయి, కాస్త ఎనిమీ ఫ్రూట్స్ లాగా కొంచెం కొంచెం వాడుకో, దూరంగా ఉంచాలన్నమాట.
ఒక అరటిపండు తినొచ్చు.
తినాలి చిన్న అరటిపండు, అంతేగాని పచ్చ అరటిపండు హైదరాబాద్లో పచ్చ అరటిపండు ఎంత ఉంటుంది అనుకోండి, అంతది మంచిది కాదండి, ఎక్కువ చక్కెరలు.
మరి నా సైజు వద్దంటారు. అవును.
ఒకవేళ అంత అరటిపండు తినవలసి వస్తే ఇంకొకటి ఏదో కట్ చేసి ఇంకోటి మానేసి తినాలి తప్ప అన్నీ తిని పచ్చ అరటిపండు ఇంత తినకూడదు. మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట మనం.
ఫిష్ కరడు కలిపి తినకూడదు, పొట్లకాయ ఎగ్గు కలిపి తినకూడదు. ఇది కరెక్టేనా సార్? అసలు చేపలు తినొద్దు అనబాకండి,
<laughs>
ముందరకాడకు బంద వేయకండి.
అవునండి. ఎగ్గు పొట్లకాయ తింటే ఏదో విషం అయిపోవటం, ఏదో ప్రమాదం జరగటం, ఏదో ప్రాణం పోవటం ఏం జరగవండి. కాకపోతే ఏంటంటే పూర్వం రోజుల్లో చుట్టం వచ్చినప్పుడు వాళ్ళొక్కళ్ళకి ఎగ్గేసేవాళ్ళండి, మిగతా వాళ్ళందరికీ పొట్లకాయ సొరకాయ కూర పెట్టేవారు. వీడు నాకు ఎగ్గ కావాలంటాడు, పొట్లకాయ తినేవాడు కూడా. అందుకని పొట్లకాయ తిన్నప్పుడు ఎగ్గ తినకూడదు, ఈ రెండు తింటే తేడా వస్తుందంటే వీడు అడగడేక. అలాంటి వాటి కోసం ఇవి పెట్టినాయి తప్ప అలవాటు అయిపోయిన పొట్టకి ఏదేసినా అరిగిపోతుంది.
అవునులేండి, చాలామంది ఏం తిన్నా అరాయించేసుకుంటారు, అందులో నేను ఒకడిని.
అంటే ఏ ఏది అలవాటు చేస్తే అదేనండి.
అవును
ఇప్పుడు మీకు నాలుగు రకాల నాన్ వెజ్లు అలవాటు అయినాయి అనుకోండి, నాలుగు తింటేనే సంతృప్తి ఉంటుంది, నాలుగు తిన్నా అరిగిపోతాయి. మాకు తెలిసిన కొంతమంది కూడా ఉన్నారండి, రెండు కేజీలు మూడు కేజీలు చేప తిన్నా, కోడి తిన్నా, మేక తిన్నా మూడు కేజీలు నాలుగు కేజీలు తినేస్తారు వాళ్ళు ఒక్క ట్రిప్లో.
అవును సార్, తింటారు.
ఒక్క ట్రిప్లో నాలుగు కేజీల మాంసం. గారెలు తిన్నారంటే ముప్పై నలభై అన్నేసి ఒకరోజు కాదుగా సంవత్సరాల తరబడి.
హ్మ్.
అంటే ఇంత పెద్ద గిన్నెలు పట్టుకెళ్ళి వండించుకుంటారంటే చూడండి.
హ్మ్.
నేను ఒకసారి కూర్చొని తిన్నాను ఒకటి రెండు సార్లు, ఎంజాయ్ చేస్తాను సార్.
<chuckles>
నాకు ఎవరైనా గట్టిగా తింటే ఇష్టపడతాను నేను.
హ్మ్. <chuckles> మరి మీకు అసలు
అంటే ఎవరికి ఏది చేస్తారో అలాంటి వాళ్ళు అంటే ఇష్టం కదా,
భలే వేసారు మేడం.
అంతే కదండి మరి.
<chuckles>
సార్ ఇంకొక విషయం, కోడి అంతా ఆర్టిఫిషియల్ తింటుంది. ఈ ఇప్పుడు అంతా కోళ్ళని ఫామ్లో పెంచుతున్నారు, అవేవో అంతా కెమికల్ ఫుడ్ రకరకాలుగా పెడుతున్నారు.
అవునండి,
మేక మాత్రం బయట వెళ్ళి గడ్డి తింటుంది, ఆకులు తింటుంది, పురుగు పుట్ర ఏది పడితే అది తింటుంది, నేచర్.
అవునండి.
కాబట్టి చికెన్ తినకూడదు, చికెన్ సేఫ్ కాదు. మేక తినొచ్చు, మేక సేఫ్. ఇంకొక వాదన, మేక కొవ్వు, చికెన్ కొవ్వు కాదు, చికెన్ ప్రోటీను, మేకలో కొవ్వు ఉంటుంది, కొవ్వు తినకూడదు.
అంటే ఇవన్నీ
మొత్తం non veg ప్రశ్నలు సార్, అన్యదా భావించవలదు.
అది అర్థమైంది మీకు, అది ఇష్టం అని తెలిసింది.
లేదు సార్, నేను I'm a vegetarian ninety
<chuckles>
వెజిటేరియనా?
five percent.
ఆహా.
<laughs>
ఎప్పుడైనా చేప తింటాను ఇష్టంగా.
వెజిటేరియన్ కంటే నాన్ వెజిటేరియన్ తినేవాళ్ళే ఇప్పుడు చూసే ప్రేక్షకుల్లో కూడా ఎక్కువ ఉంటారండి. అలాంటి ఎప్పుడు నన్ను ఎవరు అడగరు, మీరు మొదటిసారి అడుగుతున్నారు, వాళ్ళందరి గురించి అడుగుతున్నారు, వాళ్ళు సంతోషిస్తారండి. మీరు మేకలో కోడిలో ఇందులో ఫ్యాట్ ఎక్కువ ఫ్యాట్ తక్కువ ఇవేమీ వద్దు. ఏదైనా లాభానికి ఉండే లాభం ఉంటుంది, నష్టానికి ఉండే నష్టాలు ఉంటాయి. పర్సంటేజ్ కొద్దిగా వన్ టూ పర్సెంట్ వేరియేషన్ తప్ప ఏమీ తేడా లేదండి. ప్రోటీన్ విషయానికి వస్తే మేక ఇరవై ఒక్క పర్సెంట్, కోడి ఇరవై ఐదు పర్సెంట్. కొలెస్ట్రాల్ విషయానికి వస్తే కొలెస్ట్రాల్ ఎక్కువ, మటన్ కొలెస్ట్రాల్ తక్కువ. కొంత అదైనా ఒక నలభై యాభై తేడాలు తప్ప ఎక్కువ ఉండవు మళ్ళీ. అందుకని ఈ చిన్న డిఫరెన్స్ కోసం ఇది అది అని అనుకోవక్కర్లేదు. అందుకని అది తింటేనే అనారోగ్యం, ఇది తింటేనే ఆరోగ్యం అనటానికి పెద్ద ఏమి లేవండి అందులో.
రెండు ఒకటే.
కాకపోతే ఇక్కడ ఒక తేడా ఉందండి. పౌల్ట్రీ ఫామ్స్లో పెట్టే కోడి శరీరం లోపలికి యాంటీబయాటిక్స్ ఎక్కువ వెళుతున్నాయి.
అవును, అది ఒళ్ళు పెంచడానికి.
కొన్ని స్టిరాయిడ్స్, కొన్ని మందులు ఎక్కువ వాడతారు. దాని మాంసం నిండా ఈ దోషాలు ఎక్కువ ఉంటాయి అనేది సత్యం.
నాటుకోడి
నాటుకోళ్ళు అవే ఉండవు, మేకలు అవే ఉండవు.
ఒకటేమో నాటుకోడి, ఫామ్ కోడి ఏమో నాటుకోడి.
ఈ డిఫరెన్స్
అది నిజానికి కోడి కాదు, అది ఎన్ఓటి కోడి.
నాటుకోడి.
దీన్ని బట్టి నాటుకోడే కరెక్ట్.
బాగా చెప్పారు.
కిషోర్ దాస్ గారు, అసలు మీకు ఫుడ్ అంటే ఫస్ట్ నుంచి ఇష్టం? ఎందుకంటే ఇప్పటి వరకు కార్యక్రమంలో ప్రశ్నలు అన్నీ కూడా ఫుడ్ చుట్టే రివాల్వ్ అవుతున్నాయి.
అవునా, మీరు ఆరోగ్యం గురించే మాట్లాడుతున్నారు.
సో ఫస్ట్ నుంచి కూడా మీకు ఫుడ్ అంటే ఇంత ఇష్టమా?
అవునమ్మా, ఫుడ్ ఇష్టం బాగా. చక్కెర బదులు స్టీవియా సేఫ్ అంటారు.
స్వీట్లు హాట్లు
స్టీవియా ఆకు నిజంగానే చక్కెర బదులు వాడచ్చు.
స్టీవియా పౌడర్, స్టీవియా ఆకు చాలాసేపు అండి. అందులో ఆ తీపి బ్లడ్లోకి అబ్జార్బ్ కాదనమాట. ఆ stevia powder hundred percent carbohydrates ఉంటాయి కానీ కానీ అబ్జార్బ్ కాదు, అది షుగర్ని పెంచదు. అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ సైంటిఫిక్.
గ్రావియోలా ఆకు మిగతా వాళ్ళు కూడా వాడచ్చా, క్యాన్సర్ పేషెంట్లే కాకుండా?
లక్ష్మణ ఫలం ఆకు అనేది యాంటీ క్యాన్సర్గా బాగా పనికొస్తుంది, సైంటిఫిక్గా రుజువై ఉందండి. మనం కూడా zee telugu లో చెప్పడం జరిగింది. దొరికిన వాళ్ళంతా లక్ష్మణ ఫలం ఆకులు తెచ్చుకుని
ఓ విపరీతంగా దొరుకుతుంది హైదరాబాద్లో, నాకు తెలుసు.
అదే మార్కెట్లో అమ్ముతున్నారండి.
కొన్ని ఒకటి ఒక చోట అమ్ముతున్నారు సార్.
ఆకులు గ్రైండ్ చేసుకుని కషాయంగా చేసుకుని అట్లా వాడచ్చండి.
అది మిగతా వాళ్ళు కూడా వాడడం మంచిదే కదా.
ఎవరు వాడినా హెరిడిటీగా క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉన్న వారికి కూడా ఆ క్యాన్సర్ సెల్స్ కన్వర్షన్ జరిగేటప్పుడు దాన్ని ఆపటానికి, ఆ డిఎన్ఏ చేంజ్ అయ్యేటప్పుడు దాన్ని రక్షించడానికి కూడా ఇది ఉపయోగపడుతుందండి.
మరి కిషోర్ దాస్ గారు, సాధారణంగా ఫుడ్ అంటే ఇంత ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు మెజారిటీ ఆఫ్ the people వాళ్ళు వంట చేయడం అనేది వస్తూ ఉంటుంది వాళ్ళకి.
అవును,
మరి మీరు కూడా అప్పుడప్పుడు గరిటె తిప్పుతూ ఉంటారా?
చేయి తిప్పుతానమ్మా.
ఓకే, <laughs> ఏది బాగా చేస్తూ ఉంటారు?
ఇంక తినేవాళ్ళు అదృష్టం. అన్ని వంటలు దాదాపుగా థియరీ థియరిటికల్ నాలెడ్జ్ ఉంది. ఈ మధ్య ఒళ్ళు వంగట్లేదు.
ఓకే,
స్టవ్వే కదండి, వంట కింద కూర్చుని కాదు కదా.
అవును సార్, కానీ చెయ్యాలిగా, కలపాలిగా, అన్నీ పెట్టుకోవాలంటే చెప్పగలను. చాలా వంటలు తెలుసు,
ఓకే, ఇవి ఎలా చేయాలో అన్నది.
అయ్యా
థియరీ బాగా నాలెడ్జ్ ఉంది.
మీ రూట్స్ కూడా యాక్చువల్లీ సింధీ సింధీ రూట్స్ వల్ల ఫుడ్ అంటే ఇంత ఇష్టమా మీకు? సాధారణంగా సింధీ వాళ్ళందరూ కూడా బాగా ఫుడ్ని ఎక్కువ ఇష్టపడతారు.
బాగా తింటారమ్మా, మా కమ్యూనిటీలో కొంచెం గట్టిగానే తింటారు. We spend little money on food and drinks.
food బాగా బట్టరు అలాంటివన్నీ ఎక్కువ ఇష్టం.
బాగా కొంచెం ఫ్యాటీ ఫుడ్ ఎక్కువగానే తింటారు.
మా కడి ఎప్పుడైనా వండారా మీరు?
ఇది బాగా ఫేమస్ రెసిపీయా?
బాగా సింధీ వాళ్ళు ఇష్టంగా తింటారు.
పెరుగే వేయరు అందులో.
పెరుగే వేయరు సార్, ఇంకా పెరుగు వేయరు. మీరు ఆ వంట ఏమైనా చూపిస్తారా ఇక్కడ?
తప్పనిసరిగానండి, చూపిద్దాం. ఈరోజు మీ కొరకు కాస్త ఆరోగ్యకరమైన పద్ధతిలో ఈ కడి ఎట్లా చేస్తారనేది చూపిద్దామండి. సింధీ కడి తయారు చేయటానికి కావలసిన పదార్థాలు: వంకాయ ముక్కలు వన్ కప్, బెండకాయ ముక్కలు వన్ కప్, సొరకాయ ముక్కలు వన్ కప్, బంగాళదుంప ముక్కలు వన్ కప్, టమోటా రసం టూ హండ్రెడ్ ఎంఎల్, కొబ్బరి పాలు వన్ కప్, శనగపిండి వన్ టేబుల్ స్పూన్, పచ్చిమిరపకాయలు ఒక ఐదు, జీలకర్ర వన్ టీ స్పూన్, సోంపు వన్ టీ స్పూన్, అల్లం పేస్ట్ వన్ టీ స్పూన్, ఇంగువ కొద్దిగా, పసుపు కొద్దిగా, ఆవాలు వన్ టీ స్పూన్, ఎర్రకారం వన్ టీ స్పూన్, మేగడ వన్ టేబుల్ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, కరివేపాకు కొద్దిగా. ముందుగా మనం నాన్ స్టిక్ పాత్ర పెట్టి సిమ్లో పెట్టి అందులో వంకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, మజ్జిగ పులుసుకి ఇట్లాంటివి వాడతాం కదా, అలాగే ఈ సింధీ కడీ కూడా అట్లా వాడుతున్నాం. వంకాయ, బెండకాయ ముక్కలు, బంగాళదుంప ముక్కలు ఇట్లా చీలికల వలె మీరు కట్ చేసుకోవాలి పొడవుగా. సొరకాయ ముక్కలు కూడా ఇట్లా కట్ చేసుకున్నాం. ఈ నాలుగు రకాల వెజిటబుల్స్ని మనం వేసేసి ఒక స్పూన్ మేగడ వేసాం. ఆ మేగడ జిగురుకి చక్కగా కలర్ఫుల్గా కాలి చాలా బాగుంటాయి. ఇట్లా వేసిన వెజిటబుల్స్ని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మేగడలో మగ్గనివ్వాలి. ఆ పచ్చివాసన పోయి నీరు కొంత తగ్గి హాఫ్ బాయిల్ అయిపోతాయి. వట్టిగా ఇట్లా వెజిటబుల్స్ తిన్నా చాలా బాగుంటాయి. పది నిమిషాలు మగ్గనిచ్చి తినేసేయచ్చు అసలు వాస్తవంగా అయితే. అలా వెజిటబుల్స్ని మేగడలో మగ్గించిన వాటిని తీసి పక్కన పెట్టుకుంటాం. ఇక వేరే నాన్ స్టిక్ పాత్ర పెట్టి ఆవాలు, జీలకర్ర, సోంపు మేగడ వేసాం. పచ్చిమిరపకాయలు కూడా వేసేసాం. ఇక తాలింపు రెడీ అవుతున్నది. ఇంగువ పొడి, పసుపు కొద్ది కొద్దిగా వేసాం. ఎర్రకారం ఎప్పుడూ మనం వాడం, కొద్దిగా స్పెషల్ కర్రీస్లు ఎప్పుడన్నా వాడుకోవచ్చు కావాలంటే. అల్లం పేస్టు, కరివేపాకు, శనగపిండి తీసుకున్న ఒక టేబుల్ స్పూన్ ఇట్లా చల్లేయాలి తాలింపులో. మామూలుగా ఎప్పుడు అసలు తాలింపులో శనగపిండి వెయ్యం మనం. తాలింపు అంతా శనగపిండి పట్టుకుని కాస్త వేడెక్కిన తర్వాత బయట అయితే కొబ్బరి పాలు పోయరు, ఒకటి టమోటా జ్యూస్తోనే చేస్తారు. మనం టేస్ట్ కోసం ఆ చిక్కటి కొబ్బరి పాలతో ఈ తాలింపులో పోసేసి tomato juice two hundred M L తీసుకున్నాం. ప్యూర్ టమోటా జ్యూస్ కొబ్బరి పాలతో మరి ఆ తాలింపు వేసి మగ్గనివ్వాలి. అట్లా ఉడికిన తర్వాత వెజిటబుల్ ముక్కలు మేగడలో మగ్గిన వాటిని, హాఫ్ బాయిల్ అయిన వాటిని అందులో వేసేసి ఒక పది నిమిషాలు ఉంచేస్తే చక్కగా గుమగుమలాడుతూ సింధీ కడి సిద్ధమైపోతుంది అనమాట. కొత్తిమీర చల్లేసి ఇక పలుచుకు అట్లాగే ఉంటుందన్నమాట. మజ్జిగ పులుసు వలె టమోటా రసముతో అట్లా ఉడికి ఉంటాయి అన్నమాట. సింధీ కడి సిద్ధమైంది.
చూసారు కదండి, మరి ఈ రోజు మన సూపర్ ఫుడ్ వంటిల్లు వైద్యశాలలో అరుదుగా దొరికిన ఆరోగ్యకరంగా మరియు రుచికరంగా ఉండే ఈ సింధీ కర్రీని తయారు చేసుకునే విధానాన్ని డాక్టర్ గారు మనకి చూపించారు. మరి ఇలాంటి మరెన్నో కొత్త రెసిపీస్ కోసం జీ ఫైవ్ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమంలో తప్పనిసరిగా చూడండి.
కష్టపడకుండా బరువు తగ్గాలి.
శరీరానికి ఇబ్బంది పెట్టకుండా బరువు తగ్గాలి.
బాగా తింటూ బరువు తగ్గాలి.
బాగా తింటూ అన్ను మీరు చెప్పిన దారిలో తింటూ పోని, మరి నాలిక కట్టేసుకోకుండా, కొంచెం అంటే మిమ్మల్ని ముందరకాడ బంధాలు వేసేస్తున్నాను అనుకోకుండా.
అవును. అవును. రోజుకి ఎన్నిసార్లు తింటారు మీరు?
మూడు పొద్దున్న టిఫిన్ చేస్తాను సార్ బలంగా, మధ్యాహ్నం దానికన్నా కొంచెం తక్కువ తింటాను, రాత్రి జనరల్లీ పెరుగన్నమే, నైంటీ పర్సెంట్ పెరుగన్నమే తింటాను రాత్రిపూట, ఇంకేం తిన్ను.
అంటే మూడు సార్లే. ఈ మధ్యలో ఏం ఆడించరా ఏమన్నా?
మూడు అబ్బే ఏముండదు.
కొద్దిగా అడప తడప అసలు ఏమి ఉండదు కదా. మూడు సార్లు తినటం బదులు తినే రకాలని రెండు సార్లు అడ్జస్ట్ చేసుకుని రెండు సార్లు తిని మిగతా సమయం తినకుండా గ్యాప్ ఇవ్వండి. కుదిరితే దీనికి వెయిట్ ఎక్కువ తగ్గుతారు. బ్రేక్ఫాస్ట్ చేయకుండా పదకొండింటికే బ్రంచ్ చేసేయండి. మళ్ళీ
అంటే లంచ్ బ్రేక్ఫాస్ట్ కలిపేయాలి, ఎంత పట్టిందో పట్టేయడమే.
కలిపేసేసి బ్రంచ్ లాగా తినేయటం అంతే, కొట్టేయటం బాగా గట్టిగా. మీకు ఎట్లా తినటం ఇష్టం అట్లా తినండి. కాకపోతే రెండు సార్లు ఉదయం పదకొండింటికి తినేసారు అనుకోండి, పన్నెండింటికి, మళ్ళీ సాయంకాలం ఆరేడింటిలోపు తినేసేసేయండి. అంటే రెండు సార్లు కాబట్టి ఆకలి వేస్తుంది కదా, పదకొండింటికి తింటే సిక్స్ సెవెన్ కల్లా తినేసేసి ఇక నైట్ తినకుండా ఆపేస్తే కొంచెం కష్టపడకుండా వెయిట్ తగ్గే మార్గం ఇది మంచిదండి. ఇది
అంటే నైట్ మళ్ళీ ఏ పదికో పదకొండుకో ఆకలేస్తా లైట్గా ఒక డజన్ అరటిపళ్ళు అట్లా
అంటే అట్లా ఇంక తినకూడదండి ఇక.
ఏమి ముట్టుకోకూడదా? పోనీ ఒక్క అరటిపండు.
అంటే మీకు పొట్ట అలవాటయ్యే ఒకటి పెడితే ఆగదు కదా, మీకు కొంచెం ఎక్కువ తినాలనిపిస్తుంది.
అవును ఆగదు.
అందుకని ఆరింటికి తిన్నది ఏడింటికి తిన్నది గట్టిగా తింటాం కాబట్టి ఆకలి అవ్వదండి ఇక అది.
ఓహో, మైండ్ని ట్యూన్ చేసుకోవడమే.
అంతే, ఇక తినేది గట్టిగా తినేస్తున్నాం కదా, రేపు పొద్దున్న పదకొండింటికే నీకు పెట్టేది, అందుకని ఇంకా కావాలంటే కొంచెం సాగు ఇప్పుడే పెట్టేస్తానని చెప్పండి పొట్టకి, కొంచెం గట్టిగా పెట్టేయండి.
తర్వాత నేను ఒకటి విన్నాను సార్, ఒక రెండు మూడు రోజులు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కానీ తర్వాత పొట్ట వింటాదట.
నెక్స్ట్
అది నిజమేనా సార్? నేను ఎప్పుడు ఇంతవరకు ఒక పూట కూడా తిండి లేకుండా లేను, ముప్పై నలభై ఏళ్ళు అయింది.
అవునండి, మీరు ఆశ్రమానికి రండి, ఒక పదిహేను రోజులు పది పది రోజులు ఫాస్టింగ్ పెడతామండి.
అమ్మా,
అసలు అంటే తినేటప్పుడు తినాలనిపిస్తుంది, కాదు కాదు, తినేటప్పుడు తినాలనిపిస్తుంది, తాగేటప్పుడు తాగాలనిపిస్తుంది, వినేవాడికి వినాలనిపిస్తుంది, అంతే కదా.
అసలు ఈ మాట విన్న తర్వాత ఇంక రానుగా. అవును, మీ మాట వినాలనిపిస్తుంది ఎప్పుడు.
అందుకని ఉపవాసం చేసి పొట్ట మార్చేటప్పుడు ఒకరోజు పోతే ఆహారం మీద వాంఛ ఉండదు. ఇక ఫాస్టింగ్లో పవర్ అది. పది రోజులు ఇరవై రోజులు ఫాస్టింగ్ చేస్తారు, అప్పుడు తిన్నదానికంటే ఇంకా యాక్టివ్గా ఉంటారు, తిండి మీద కోరిక అప్పుడు ఉండదు, ఇక ఆకలి ఉండదు, అప్పుడు హార్మోన్స్ ఆగిపోతాయి అన్నమాట ఆకలి సంబంధించి ఫాస్టింగ్లో.
ఓహో, తినాలనే కోరిక ఏదైతే ఉందో అది చచ్చిపోతుంది.
అప్పుడు ఆ పది రోజులు పదిహేను రోజులు ఫాస్టింగ్లో ఉండదు. అప్పుడు బరువు రెస్ట్ తీసుకుంటూ పడుకున్నా మరి రోజు కేజీ చొప్పున తగ్గిపోతారు మీరు, అవి ఆటోమేటిక్గా తగ్గుతాయండి.
బీపీ షుగర్లు
ఇప్పుడు మీరు ఆహార విషయంలో బరువు తగ్గాలన్నప్పుడు ఉదయం పదకొండింటికి సాయంకాలం ఆరేడింటికి తినేసేయండి. ఇక నైట్ తినము, రేపు మార్నింగ్ పదింటికే తింటామని మెంటల్ మేకప్ చేసుకో అంటే కాదు, తినేదొద్దు, తేనె నీళ్ళు తాగండి.
ఒక్క ఫ్రూట్ పోనీ పదకొండు గంటలకి నో కన్సెషన్స్.
తేనె నిమ్మకాయ రెండు నిమ్మకాయలు పిండేసి గ్లాసు నీళ్ళల్లో రెండు నిమ్మకాయలు, మూడు స్పూన్లు రెండు స్పూన్లు తేనె గ్లాసు నీళ్ళ కలుపు.
రెండు ఏ తేనె మంచిది ఎలా తెలుస్తుంది? అదో పెద్ద ప్రశ్న అందరికీ.
మేము ఇస్తాంలేండి మీకు ఇప్పుడు తేనె బాటిల్.
ఓ, మధురమైన వ్యక్తి మీరు.
అవునండి అవునండి.
ఆ తేనె వేసుకుని రెండు మూడు స్పూన్లు నిమ్మకాయ ఎక్కువ పులుపు పిండుకుంటేనండి మళ్ళీ ఏమి తినబుద్ధి కాదు, తాగబుద్ధి కాదు. దాంట్లో ఉన్న గుణం అది.
అసలు ఈ మధ్య నేను విన్నది ఏంటంటే సార్, డయాబెటీస్ షుగర్ ఉన్నోళ్ళు రెండు గంటలకు ఒకసారి కుమ్మేయాలి, అంటే రెండు మూడు పూట్ల తినే ఆహారాన్ని ఎనిమిది పూట్ల ఎనిమిది సార్లు తినండి అని ఒక ఉద్యమం లేవదీశారు కొంతకాలం. ఇవేమో రకరకాలు వస్తుంటాయి సార్, ఒక్కొక్క ఒక్కొక్కడు ఒక్కొక్కలా చెప్తా ఉంటారు సొసైటీ.
అవునండి. అవునండి.
కొన్నాళ్ళు ఆయిల్ పుల్లింగ్ అన్నారు. ఎవరింటికి వెళ్ళినా పొద్దున ఓ ఇంత నొరగేసుకుని టవల్ ఒకటి పెట్టుకుని ఇలా తుడుచుకుంటూ పెద్ద cinema, I'm healthy, I'm oil pulling, I'm pulling oil, ఇట్లా రకరకాల డ్రామా నడిచింది. తర్వాత ఇంకొక ఆయన వచ్చాడు ఇంకేదో చెప్పాడు, ఇట్లా రకరకాలు చాలా నడిచాయి.
నన్ను కూడా అంటారు, ఈయన వచ్చాడు ఏదో చెప్తుంటాడు అంటుంటారు.
మీరు మీ మీ మీద ఒకటే మాట సార్, ఎప్పుడు కూడా మీ మీద ఉన్న ఏకైక కంప్లైంట్ అంటే ఉప్పు తిన్నెవరు, నాలికకు ఉప్పు తగలడం అన్నది అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి.
<laughs>
అది అంత ఈజీయా? అదొకటే మీ మీద ఉన్న అపవాదం, ఇంకేం లేదు. దాన్ని అపవాదం అనడానికి కూడా లేదు, మీ విధానం అది.
లేదు లేదు, ఈ naturopathy విధానం అదండి. ఇప్పుడు ప్రపంచం అంతా ఉప్పు మానం అనే స్టేజ్కి ఇప్పుడు వచ్చేసింది.
ఇప్పుడు naturopathy ఆయుర్వేదం క్రేజ్ పెరిగింది సార్. చాలా వ్యాధులకి ఆంగ్ల వైద్యంలో సమాధానాలు దొరకట్లేదు, చాలా సమస్యలకి ఏమి ఇవ్వట్లేదు.
అవునండి,
కూర్చోండి మళ్ళీ చూద్దామండి అంటున్నారు. ఈ లోపల వీళ్ళు ఏ హోమియోపతి డాక్టర్ను పిలిపించుకుని పిలిచేసుకుని గడిపిన వాళ్ళని కూడా చూశాను నేను.
అదే వాస్తవంగా, ఎందుకంటే కఠినమైన విషయమే, కానీ దాని వెనక ఆరోగ్యం అంత దాగి ఉంది.
Kishore Das గారు, మా కార్యక్రమానికి విచ్చేసినందుకు, ఆహారం అనేది మీకు అసలు ఎంత ప్రీతో మా కార్యక్రమం ద్వారా ప్రేక్షకులందరికీ అర్థమైంది.
ఆహారం.
<laughs>
మరి మీరు ఆహా ఆహా అనుకుంటూ ఆరోగ్యంగా ఆహారాన్ని ఇంకా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. నా thanks మీకు రాజుగారికి, చాలా డౌట్లు తీర్చారు.
అయ్యా ధన్యవాదాలండి, ధన్యవాదాలు,
Grateful to you sir.
మరి మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు zee telugu తరపు నుంచి ఒక చిన్న చిరుకానుక. చూసారు కదండి, ఎంతో ఆరోగ్యభరితంగా సాగిపోయిన ఈ ఎపిసోడ్ని. మరిన్ని విశేషాలతో రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
నమస్కారం.